హాయ్ హలో ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. Welcome back to Shama cooking and blogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి ఒక మంచి రెసిపీ సింపుల్గా పిల్లల కోసం అండి చేద్దామని అయితే మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్.
ఏంటివి అవి?
biscuits చేద్దాం.
ఇంట్లో చేసుకోవచ్చా మనం?
ఇంట్లో మనం చేసుకోవచ్చు సింపుల్గా.
ఓకే, ఏమేమి కావాలో చూపిస్తావా?
చూపిస్తారా?
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కొబ్బరి తీసుకున్నారు మా మదర్ అయితే. ఇప్పుడు ఏం చేయాలి దీనికి?
ఇది మిక్సీలో వేసి పట్టేద్దాం.
నెక్స్ట్ ఏం యాడ్ చేయాలి దాంట్లో?
అందులో ఇలైచి వేద్దాం. ఇందులో అయితే ఇలైచి వేద్దామండి. ఒక 5 వేసుకుంటున్నాను. ఇదైతే
ఇలాచి చూపియనే చూపించలేను. ఇది మిక్సీ చేసుకోవాలా?
ఇదైతే మిక్స్ చేసి తెస్తా.
ఇక్కడైతే చూడండి, ఇది పౌడర్ అయితే చేసుకున్నారు కొబ్బరిది.
తర్వాత అయితే నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను రండి.
నెక్స్ట్ ఏం చేస్తున్నావు?
ఇగో గోధుమ పిండి ఇది కప్పున్నర అయితే వేసుకుందాం. ఇప్పుడు దీంతోనైతే కొలత కరెక్ట్గా ఉంటుంది.
ఎంత కప్నారా?
ఇది కప్పు ముందే కొలిచాను కానీ ఒకసారి కొలిచి చూపిస్తున్నా.
సరే, 1.5 కప్ అయితే తీసుకోవాలి. నెక్స్ట్ ఏంటిది?
నెక్స్ట్ ఇది హాఫ్ కప్పు ఉప్మా రవ్వ.
ఏంటిది అది చెప్పు మరి అట్లా.
ఉప్మా రవ్వ ఇది, అదే ఉప్మా రవ్వ Half cup.
Half cup.
Next మనం ఇందాక చేసుకున్నాం కదా పౌడర్ అండి, ఇది కొబ్బరి అండి, ఇది కూడా మొత్తం వేసేద్దాం.
నెక్స్ట్ ఏంటిది?
బెల్లం, ఇగో బెల్లం పౌడరు.
షుగర్ వేస్తలేవా?
షుగర్ లేదు, బెల్లంతో చేద్దాం.
ఇంకా హెల్తీ అని చెప్పా?
ఇంకా హెల్తీ అని సగం కప్పు తీసుకున్నా, ఇది కూడా ఇందులో వేసేద్దాం.
సరే,
ఓకే అండి, ఇది మొత్తం అయితే మంచిగా మిక్స్ చేసుకుందాం, మొత్తం అన్నీ కలిసేటట్టుగా. తర్వాత నెయ్యి అండి, ఒక 3 స్పూన్స్ వేసుకుంటున్నాను. మంచిగా మిక్స్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇది కూడా చాలా బాగుంటుందండి, పిల్లలకి అప్పటికప్పుడు వేడి వేడిగా చేసిస్తే.
స్టోర్ చేసుకోవచ్చా మనం వీటిని?
స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇదైతే మొత్తం మిక్స్ చేసుకున్నాను ఫ్రెండ్స్, చూడండి మొత్తం అయితే కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత అయితే పాలండి, కొద్ది కొద్దిగా వేసి కలుపుకోవాలి, ఎందుకంటే పలచగా కాకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. గట్టిగా ఉండాలండి. ఇప్పుడు చూడండి, కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. ఒక్కసారి వేసుకుంటే మనకేంటంటే పల్చగా అయిపోద్ది, పిండి అనేది లూజ్ అయిపోతుందండి. ఓకే అండి, చూడండి మంచిగా అయితే కలిపేసాను.
మంచిగా ముద్దలాగా అయిందిగా, చపాతీ పిండి లాగానే సేమ్.
మంచిగా అయింది. ఇది చూడు, అసలు ఏం అంటుతలేదు చేతులకు.
ఎన్ని రోజులు స్టోర్ చేసుకోవచ్చు మనం ఇది?
ఒక 10 రోజుల వరకు, 15 రోజుల వరకు ఉంటుంది,
ఇంట్లో మంచిగా మనం చేసి పెట్టుకుంటే పిల్లలకి హెల్తీ కూడా, ఇంట్లో నెయ్యి వాడుకొని ఇంట్లో ఆయిల్ వేసుకుంటాం కాబట్టి మంచిది.
మంచిగా ఉంటుంది. మనకు పిల్లలకు ఫ్రెష్గా ఉంటుంది. బయట తిండి ఎట్లుంటుందో మనకు తెలియదు కదా.
సరే, నెక్స్ట్ ఏం చేయాలి?
నెక్స్ట్ మనం నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తే ఇంకా స్టవ్ దగ్గరికి వెళ్దాం.
నెక్స్ట్ ఏంటిగా?
చూడు, మంచిగా ఇలా చేసుకున్నాను.
బాల్స్ లాగా చేసుకున్నాం.
చేసుకొని ఇలా పిండి వేసుకొని మంచిగా ఇలా పెట్టేసి
చూడండి, ఈ విధంగా అయితే చపాతీ లాగా అయితే చేసుకున్నారు. ఒక గ్లాస్ అయితే తీసుకొని ఈ విధంగా షేప్ అయితే చేసుకుంటున్నారు. చూడండి, ఈ విధంగా అన్నీ అయితే చేసుకొని నేను మళ్ళీ అయితే చూపిస్తాను. చూడండి, అన్నీ అయితే కట్ చేసుకున్నారు.
దీంతో షేప్ కోసం
ఫోర్కున్నా పెట్టుకోవచ్చుగా మనం.
పెట్టుకోవచ్చు.
చూడండి, ఈ విధంగా అయితే అన్నీ అయితే చేసి పెట్టుకున్నారు.
చూడండి, అన్నీ అయితే ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను ఫ్రెండ్. నెక్స్ట్ అయితే ఆయిల్లో ఫ్రై చేసుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, వర్షం వచ్చేలాగా ఉంది, మంచిగా గాలి అయితే వస్తుంది, చల్లగా ఉంది వాతావరణం అయితే.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వంట చేస్తుంటే చల్ల గాలికి అయితే హాయిగా ఉందండి. స్టవ్ మీద అయితే కడాయి కూడా పెట్టేశాను. కొద్దిగా వాతావరణం చూసి అయితే బయటికి వచ్చానండి, హాయిగా ఉంది అసలు. చూడండి, చెమట లేదు, ఏం లేదు, వేడి మొత్తం పోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం చూద్దాం బండి.
చూడండి, ఇక్కడైతే కడాయి పెట్టుకున్నారు, అదైతే హీట్ అయింది, ఆయిల్ అయితే వేసుకుంటున్నారు. ఆయిల్ అయితే హీట్ అయింది, ఇప్పుడు biscuits అయితే యాడ్ చేసుకుంటున్నారు మా మదర్ అయితే. ఈ విధంగా అయితే ఆయిల్లో వేసుకొని అయితే మంచిగా ఫ్రై చేసుకుంటున్నారు సిమ్ మీద పెట్టి.
చూడండి ఫ్రెండ్స్, biscuits అయితే రెడీగా అయిపోయినాయి. చూడండి ఎంత మంచిగా ఉన్నాయి చూడండి. బా చూడండి ఎంత బాగా వచ్చిందో అసలు, సూపర్గా ఉన్నాయండి. అసలు టేస్ట్ చూద్దాం. అసలు చాలా అంటే చాలా బాగున్నాయండి, సూపర్ టేస్ట్గా ఉంది. టేస్ట్ మాత్రం అదిరిపోయినాయండి, చాలా బాగున్నాయి. మా పాపకు కూడా ఇస్తున్నా, తిని చూస్తుంది. ఇది చూడు, తిను, టేస్ట్ చెప్పు ఎట్లుంది.
బాగుంది,
ఆమె ఫేసే మారిపోయిందండి, నవ్వుతా ఉంది. ఎట్లుంది గట్టిగా చెప్పు.
బాగుంది.
బాగున్నాయా? మాట వస్తలేదు.
చాలా బాగా వచ్చాయండి. మా మనోడి కోసం అయితే చేసా ఫ్రెండ్స్, నచ్చుతాయండి తనకైతే. మనం ఏంటంటే ఇంట్లో మనకు ఫ్రెష్గా చేసుకున్నాం, పిండి అయినా బెల్లం అయినా ఆయిల్ అయినా నెయ్యి అయినా అన్నీ ఫ్రెష్ కదా, అప్పటికప్పుడు మనం చేసుకున్నందుకు చాలా బాగా వచ్చాయండి. మనకు బయట అయితే ఉంటాయి కానీ ఇంత ఫ్రెష్గా అయితే దొరకవండి. పిల్లలకైతే అప్పటికప్పుడు చేసి ఇచ్చుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్తో వస్తానండి. Bye friends.